LAKSHMAN's MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం ఇరవై ఐదవ అధ్యాయం ధర్మో రక్షతి రక్షితః. సరిగ్గా ధర్మానికి విప్ర శాపానికి మధ్య చిక్కుకొన్న భక్తాగ్రేసరుడు అంబరీషుని సంకల్ప బలమేమిటి? కోపానికి ప్రతిరూపమైన దుర్వాసుని శాపం ఎంత భయంకరం! ఒక భక్తుడి రక్షణ కోసం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన దశావతారాల లీలనే ఎలా స్వీకరించాడు? చివరికి సుదర్శన చక్రం ప్రతాపం నుంచి లోకాలేవి అతనిని ఎందుకు కాపాడలేకపోయాయి? ఈ మహత్తర ఘట్టంలో ఉన్న భక్తి పారవశ్యం గురించి, ధర్మరక్షణ రహస్యం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
Audio Jungle.
నిన్నటి అధ్యాయంలో అంటే అంబరీషోపాఖ్యానము మొదటి భాగంలో ద్వాదశి గడియలు ముగుస్తుండగా దుర్వాస మహాముని ఇంకా రాకపోవడం వల్ల ధర్మ సంకటంలో పడిన అంబరీషుని కథను తెలుసుకున్నాము కదా. ఇప్పుడు ఈ కథకు కొనసాగింపును విందాము. అంబరీష మహారాజు తన పరిస్థితిని విద్వాంసులైన పండితులకు వివరించి ధర్మ మార్గాన్ని ఉపదేశించమని కోరగా ఆ పండితులు తమ సలహాను ఇస్తూ ఇలా పలికారు. ఓ అంబరీషు రాజా, నీవు గత జన్మలో చేసిన ఒక చిన్నపాటి పాప ఫలితమే ఇప్పుడు నీకు ఈ కష్టాన్ని కొని తెచ్చిపెట్టింది. నీవు దీర్ఘంగా ఆలోచించి నీ మనస్సాక్షికి ఏది అనుకూలమైతే ఆ ధర్మాన్నే ఆచరించు. ఇక మేము సెలవు తీసుకుంటాము అని పండితులు పలికారు. అప్పుడు అంబరీషుడు వినయంగా వారిని ఆపి తన తుది నిర్ణయాన్ని ఇలా తెలియజేశాడు. ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయము కూడా ఆలకించి వెళ్ళండి. ద్వాదశీ వ్రత నిష్టను మధ్యలో విడిచిపెట్టడం కంటే ఒక విప్రశాపము పొందడము అధికమైనది కాదు. అంటే ద్వాదశి వ్రతమే నాకు అత్యంత ముఖ్యం. నేను కేవలం జలపానము మాత్రమే చేస్తాను. నీరు మాత్రమే తాగడం వల్ల బ్రాహ్మణుడిని అవమానించినట్లు కాదు, అలాగే ద్వాదశి నియమాన్ని విడిచిపెట్టినట్లు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్ను నిందించడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా నా పూర్వ పుణ్యఫలం కూడా నశించదు. కాబట్టి నేను జలపానము చేసి ఊరుకుందను అంటూ తన నిర్ణయాన్ని చెప్పి విద్వాంసులు చూస్తుండగానే అంబరీషుడు విధిగా ఆ జలపానమును పూర్తి చేశాడు.
అంబరీషుడు జలపానం పూర్తి చేసిన మరుక్షణమే దుర్వాస మహాముని స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి చేరుకున్నాడు. వచ్చిన వెంటనే విషయాన్ని గ్రహించి ఆ ముని మహారౌద్రాకారుడై కళ్ళ వెంట నిప్పులు కురిపిస్తూ ఇలా గర్జించాడు. ఓరి మదాంధ, మదంతో కళ్ళు మూసుకుపోయిన అంధుడా, నన్ను భోజనానికి ఆహ్వానించి నేను ఇంకా రాకనే నీవేళ భుజించితివి. ఇది ఎంత దుర్మార్గం, ఎంత నిర్లక్ష్యం, ఎంతటి ధర్మ పరిత్యాగివి నీవు. అతిథికి అన్నం పెడతానని ఆశ చూపించి చివరకు పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడే అగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగుగా పుడతాడు. నీవు భోజనం చేయకపోయినా బదులుగా జలపానం చేశావు కదా. ఉపవాసంలో అది కూడా భోజనంతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నమ్మకద్రోహి అగుదువే గాని హరిభక్తుడు ఎలా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మల్ని అవమానించడము అంటే సాక్షాత్తు శ్రీహరిని అవమానించడమే కదా. నీ వంటి హరినిందాపరుడు మరొకడు లేడు. నీవు మహాభక్తుడునని అతి గర్వం కలవాడువై ఉన్నావు. ఆ గర్వంతోనే నన్ను భోజనమునకు ఆహ్వానించి చివరకు అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమునరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా, నీ వంశం కలంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు దూషించాడు. మహాముని కోపానికి గజగజ వణుకుతూ అంబరీషుడు ముకులిత హస్తములతో ఇలా దీనంగా వేడుకొన్నాడు. మహానుభావ, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసి తిని నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము గదా. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు కాన దయచేసి నన్ను కాపాడండి అంటూ ఆ మహారాజు దుర్వాసుని పాదములపై పడ్డాడు. కాని దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని పక్కకు నెట్టేశాడు. దోషికి శాపము ఇయ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్రిక్తుడవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృథా కాకూడదని, తన భక్తునికి ఏ అపాయము కలగకూడదనే భావనతో అంబరీషుని హృదయంలో ప్రవేశించి తానే ఆ శాపాన్ని స్వీకరిస్తున్నట్లుగా ఇలా పలికాడు.
మునివర్య, అటులనే మీ శాపమును అనుభవించెదను అని ప్రాధేయపడెను. అయినా కూడా దుర్వాసుడు కోపము పెంచుకొని శపించపోగా శ్రీమన్నారాయణుడు వెంటనే తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు క్రక్కుచూ దుర్వాసునిపై పడబోయెను. అంతా దుర్వాసుడు ఆ చక్రము తనను బూడిద చేయగలదని తలచి ప్రాణములపై ఆశ కలిగి బ్రతుకు జీవుడా అని అచట నుండి పారిపోయెను. కాని మహాతేజస్సుతో ఉన్న ఆ చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసనుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులందరినీ వేడుకొనెను. దేవలోకమునికేగి దేవేంద్రుడిని, బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవుడిని, అదే విధముగా కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుడిని ఎంత ప్రార్థించిననో వారెవరూ ఆ చక్రాయుధము బారి నుండి దుర్వాసుడిని కాపాడలేకపోయారు అంటూ అత్రి మహర్షి అగస్త్య మహామునితో పలికెను. స్వస్తి. ఇంతటితో సంపూర్ణ కార్తీక పురాణం పంచవింశాధ్యాయం ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తం. అర్థమైందా మిత్రమా? చిన్నపాటి జలపానము దుర్వాసుని క్రోధానికి దారితీసింది. ధర్మో రక్షిత రక్షితః అంటారు కదా. భక్తాగ్రేసరుడైన అంబరీషుడు అటు వ్రతభంగం కలగకుండా ఇటు అతిథి మర్యాదలకు లోటు రాకుండా ధర్మయుక్తంగా వ్యవహరించారు. అందుకే ధర్మాన్ని రక్షించిన అంబరీషుడిని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు స్వయంగా ఆయన హృదయంలో వెలిశారు. బ్రాహ్మణ శాపాన్ని వృధా చేయకుండా తానే స్వీకరించి భక్తుడికి అపాయం కలగకుండా రక్షణగా నిలిచారు. చివరకు ఈ ప్రక్రియ కాస్త దశావతారాలకు బీజం వేసింది. ఈ అధ్యాయం మనకు నేర్పుతున్న పాఠం ఒక్కటే: ధర్మో రక్షిత రక్షితః. ధర్మాన్ని రక్షించిన వారి వెంట ఎప్పుడూ శ్రీహరి ఉంటాడు. ఆయన దృష్టిలో భక్తుడే సర్వస్వం. శ్రీహరి లీల అద్భుతం కదా. మరి ఈ సుదర్శన చక్రం ఉగ్రత నుంచి దుర్వాస మహాముని ఎలా తప్పించుకోగలిగాడు? ముల్లోకాల శక్తులు సైతం కాపాడలేని చక్రం నుంచి ఆయన్ని ఎవరు రక్షించారు? ఆసక్తికరమైన ఈ మలుపును, భగవత్తత్వాన్ని రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. ఈరోజు పారాయణంను శ్రద్ధగా విన్న మీ అందరికీ కార్తీక మాస ఫలం లభించాలని కోరుకుంటూ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.